Chikkadpally పోలీసుల విచారణకు హాజరైన allu arjun. సంధ్యా థియేటర్ ఘటనలో పోలీసుల విచారణ న్యాయవాదితో కలిసి విచారణకు హాజరైన allu arjun. అడ్వకేట్ అశోక్ రెడ్డి సమక్షంలో పోలీసులు విచారణ. ఏసీపీ రమేష్, సిఐ రాజు ఆధ్వర్యంలో విచారణ. 18 ప్రశ్నలతో కూడిన పేపర్ ఇచ్చిన ఏసీపీ. బన్నీ స్టేట్మెంట్ రికార్డు చేస్తున్న పోలీసులు. allu arjunను విచారించనున్న అంశాలు ఇవే. సంధ్యా థియేటర్ దగ్గర ఎందుకు ఊరేగింపుగా వెళ్లాల్సి వచ్చింది? సంధ్యా థియేటర్ కు రావద్దని యాజమాన్యం మీకు ముందే చెప్పిందా? పోలీసుల అనుమతి లేదన్న విషయం మీకు తెలుసా, తెలియదా? సంధ్యా థియేటర్ లో ప్రీమియం షోకు వస్తున్నట్లు అనుమతి కోరారా? ఆ కాపీ ఏమైనా ఉందా? మీరు గాని మీ పిఆర్ టీం గాని పోలీసులు అనుమతి తీసుకున్నారా? సంధ్యా థియేటర్ వద్ద పరిస్థితి మీ పిఆర్ టీం ముందే మీకు వివరించిందా? తొక్కిసలాటలో రేవతి చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? తొక్కిసలాట జరిగిన విషయాన్ని మీకు ముందుగా ఎవరు చెప్పారు? ఏసీబీ చెప్పినప్పుడు థియేటర్ నుంచి ఎందుకు ముందే వెళ్లిపోలేదు? సినిమా ప్రారంభమైన కొద్దిసేపటికి తొక్కిసలాట ఘటన గురించి తెలిసినా మీరెందుకు సినిమా చూశారు? తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన మీరు ముందే థియేటర్ కి యాజమాన్యానికి చెప్పారా? రోడ్ షో కోసం మీరు ఎంతమంది బౌన్సర్లను ఏర్పాటు చేసుకుంటున్నారు?